బలవంతుడా మహాశూరుడా, పలు శోధనలలో నా తోడై నా కుడి పార్శ్వమందుండి నావే.
పాల్గొనండి,
రక్షణ పొందండి,
ఆశీర్వదించబడండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన 1:7.
యేసే నిరీక్షణ ప్రార్థనా సహవాస మందిరము గుడిపూడి వారు నిర్వహించు 9వ వార్షికోత్సవ యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు.
యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు.
యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు. తేదీలు 2026 జనవరి 13, 14, 15 మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం యేసే నిరీక్షణ ప్రార్థనా సహవాస మందిరం, గుడిపూడి. దైవజనులు
మోహన్ జోనా గారు, హైదరాబాద్.
దైవజనులు రెవరెండ్ యోనా గారు, విజయవాడ.
డాక్టర్ కొండవీటి బాబురావు గారు, గుంటూరు.
సువార్త గాయకులు బ్రదర్ దావుల విల్సన్ బాబు గారు, పేరేచెర్ల. బ్రదర్ పాటిబండ్ల జాష్వా గారు, గుడిపూడి. బ్రదర్ ఈపూరి శామ్యూల్ గారు, తాడికొండ. బ్రదర్ పి అబ్రహాం బాబు గారు, గుంటూరు. బ్రదర్ వి సంతోష్ వర్మ గారు, సత్తెనపల్లి.
స్తుతి ఆరాధన Kattipogu Jasper and team, Balusupadu. Nandigam Nirmala and team, Gudipudi.
సంగీతం brother Chanti, Guntur. Sound system KM sounds, Pedaparimi.
ప్రేమతో ఆహ్వానించువారు గుడిపూడి మరియు బలుసుపాడు సంఘ పెద్దలు, యవనస్తులు, స్త్రీల సమాజం వారి సహకారంతో.
ఆహ్వానించువారు పాస్టర్ ఎన్ అబ్రహాం రాజు గారు, Gudipudi. Cell number 9989133285. యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు.
యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు.
యేసయ్య రాకడకు సిద్ధపాటు పండుగలు.
అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అడిగే వాటి కంటే, ఊహించే వాటి కంటే.